హాయ్ అండి, good morning. Welcome to homemaker police. So మన తమ్మనేలు ఏంటో చూసేసారు కదండి, హోమ్ క్లీనింగ్. సో నేనైతే రూమ్ అనేది ఇయర్లీ 2 టైమ్స్ అయితే క్లీనింగ్ చేస్తానండి, అది deep క్లీనింగ్. So January and July yearly 2 times అయితే చేస్తానండి డీప్ క్లీనింగ్. సో ఇంకా మన క్లీనింగ్ ఎలాగుంటది అనేసి మీరు కూడా చూసేద్దరు, వచ్చేసండి.
సో ఫస్ట్ అయితే మా పెద్ద అబ్బాయిని అయితే స్కూల్ కోసమని రెడీ చేశానండి మార్నింగ్ లేచిన వెంటనే. సో ఈ రోజు అయితే సాటర్డే అండి, అందుకని చెవులేసి పంపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా మా వారిని అయితే మా పెద్దోడిని అయితే డ్రాప్ చేసేమన్నాను. ఇంకా మా వారైతే స్కూల్ నుంచి రాగానే ఇంకా మా వారికి మా చిన్నోడికి అయితే టిఫిన్ అయితే పెట్టానండి. ఇదిగో మా చిన్నోడు మా పెద్దోడు ఉన్నప్పుడు పెట్టాను, ఇంకా తింటున్నాడు. సో ఇంకా వాళ్ళు తినే లోపు అయితే ఇంకా నేనైతే రూమ్ కోసమని ఇదిగోండి ఇవన్నీ క్లీన్ చేయాలి. సో బెడ్రూమ్ అంతా చూసారు కదండి, ఇదైతే హాల్ అండి. హాల్లో కూడా చాలా వస్తువులు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తీసేసి మొత్తం అన్ని కూడా క్లీన్ చేయాలండి. చాలా పెద్ద పని హోమ్ క్లీనింగ్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుందండి. సో ఇవన్నీ క్లీన్ చేసేసరికి ఎంత టైం పడుద్దో ఏంటో చూద్దాము. సో ఫస్ట్ అయితే నేను ఇంకే లోపు బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తా ఉన్నానండి. పైన దుమ్మంతా దులుపుతున్నాను. సో నేను పైన లైట్ గా దులిపిస్తానండి. ఇంకా మా వారిని అయితే ఇంకా ఏసీలో క్లీన్ చేసామని చెప్పానండి. సో ఏసీ అయితే ఇంకా 3-4 మంత్స్ అయితే యూజ్ చేయలేదు, కానీ నెక్స్ట్ మంత్ నుంచి యూజ్ చేయాల్సి వస్తుంది. సో లైట్ గా దుమ్ము అంతా దులిపేయమని చెప్పాను మా వారికి అయితే. సో నాకైతే కొంచెం అందుతున్నాయి, కొంచెం అందట్లేదండి. సో అందుకని ఇంకా మా వారేనండి మొత్తం అన్ని కూడా పైన ఉన్నవన్నీ కూడా ఆయనే క్లీన్ చేసి మొత్తం నాకు కావాల్సిన సామాన్లు కూడా తీసి ఇచ్చేస్తున్నారు. సో ఇదిగోండి బెడ్రూమ్ లో అయితే రెండే రెండు వస్తువులు ఉంటాయి. అది స్టవ్ పెద్ద బేషన్ అండా అండి. అది మొన్న మా అబ్బాయి బర్త్డేకి మా చుట్టాలు రావడం తీసుకున్నాం. సో ఇంక రెండే ఉంటాయి అనమాట. సో దానికి కూడా చాలా దుమ్ము ఉంది. సో ఫస్ట్ అయితే ఇంకా దుమ్మున్నవన్నీ కూడా దులిపేసి ఇంకా తర్వాత అయితే సైడ్ పైన పెట్టొచ్చు క్లీన్ చేసి. సో ఇంకా మా వారు ఒక వైపు, నేను ఒక వైపు చీపురుతో తుడిచేస్తున్నాను. ఇంకా అలాగే డ్రెస్సింగ్ టేబుల్ పైన, బీరువా పైన, ప్రతి దానిపైన నేను క్లాతులు వేస్తానండి. అవైతే మంత్లీకి ఒకసారి కూడా క్లీన్ చేస్తానండి. అయినప్పటికీ దుమ్ము మాత్రం ఎలా వస్తుందో తెలియట్లేదు. నిజానికి చెప్పాలంటే బెడ్రూమ్ అసలు మేము విండోస్ కానీ డోర్ కానీ అసలు ఓపెన్ చేయమండి, ఎందుకంటే ఏసీ ఉందని. ఇంకా అప్పుడైతే ఏసీ లేకపోతే అన్ని ఓపెన్ చేసేవాళ్ళం గాలి కోసం. సో ఇప్పుడు ఆ అవసరమే లేదండి. అయినప్పటికీ దుమ్ము ఎలా వస్తుందో అర్థం కావట్లేదు. సో ఇంకా బెడ్రూమ్ లో అయితే కొన్ని సామాన్లు అయితే పెట్టానండి. ఈ షెల్ఫ్ లో ఉన్నవన్నీ కూడా నేను పెద్దగా ఏమీ యూజ్ చేయను, ఎందుకంటే అప్పుడప్పుడు ఎప్పుడైనా అవసరం వస్తేనే తీస్తానండి, అంతకు మించి ఏం తీయను. కిచెన్లో అన్ని పెట్టుకొని అవన్నీ చాలా పెద్ద పని అయిపోద్ది అనేసి అని అన్ని వేస్ట్ అయిపోతే మొత్తం అన్ని పాత్రలన్నీ పాడవుతాయని నేనైతే కొన్ని కొన్ని అందులో పెట్టేస్తాను, యూజ్ చేయలేను అన్ని. ఇంకా వాటిని కూడా క్లీన్ చేద్దామని ఇంకా మా వారైతే దుమ్ము దులిపిన వెంటనే ఇంకా మళ్ళీ క్లాత్ పట్టుకొని మొత్తం అన్ని తుడుస్తున్నారండి. ఇంకా బెడ్ కింద కూడా చాలా దుమ్ము ఉందనుకోండి. ఇంక విండోస్ అన్ని కర్టన్స్ మొత్తం అన్ని తీస్తానండి. కర్టన్స్ కానీ క్లాత్లు కానీ ప్రతిదీ కూడానండి నేనైతే మంత్లీకి 1-2 టైమ్స్ అయితే క్లీన్ చేస్తాను. సో ఇంకా అయినప్పటికీ సరే ఇంకా డీప్ క్లీనింగ్ కనుక ఇంకా ఈ విధంగా అయితే చేస్తామండి మేమైతే. ఇంకా విండోస్ అన్ని ఓపెన్ చేసి ఇంకా మళ్ళీ దాన్ని నీట్గా దుమ్ము దులిపి తడి క్లాత్ తో పెట్టి నీట్గా తుడుస్తాను. సో మా వారైతే మాత్రం అండి నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు అనుకోండి. అసలు మా వారు లేకపోతే నేను చెయ్యలేకపోయేదాన్ని. సో నేను ఎప్పుడు పెట్టుకున్నా సరే ఆయనకి అదే ఆఫీస్ హాలిడే ఉన్నప్పుడు పెట్టుకుందాం అనుకున్నాను, ముందే డిసైడ్ అయ్యాను.
ఎందుకంటే నేను చిన్న చిన్నవన్నీ చేసేస్తాను కదండి. ఇది బెడ్లు, బీరువాలు ఇవన్నీ తీసి దుమ్ము దులపడం అంటే కష్టమే కదండి. చూసారు కదండి ఫ్యాన్కి ఎంత దుమ్ము వచ్చిందో. సో ఇది కూడానండి మొన్న రీసెంట్ గా క్లీన్ చేసాము, అయినప్పటికీ ఎంత దుమ్ము వచ్చేస్తుందండి. అసలు బెడ్రూమ్ లో ఏమీ ఉండదు, చాలా త్వరగా పని చేసుకోవచ్చు అనుకుంటే అంత డబుల్ పని అయిపోయింది అనుకోండి. సో ఫైనల్ గా విండోస్ అయితే అయిపోయిందండి. అది బెడ్రూమ్ లో ఒక విండో ఉంది. సో ఆ విండో అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా బెడ్ కూడా వెనుకలో ఉన్న దుమ్ము మొత్తం తుడుస్తాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే తుడుస్తున్నానండి. దాని వెనకాల ఉన్నానండి, అసలు దుమ్ము అంటే ఉండదు అనుకున్నాం. సో వెనకాల తీసేసరికి గోడలకి అతుక్కొని ఉంటుంది దుమ్ము. అసలు ఈ దుమ్ము అంతా చూస్తుంటే నాకు నిజంగానే చాలా పిచ్చిలేసింది అనుకోండి. అసలు ఎలా వస్తుంది ఏంటో నాకు అర్థం కాలేదు. చాలా క్లీన్ చేస్తానండి మళ్ళీ నేను ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తా ఉంటాను. సో ఇంకా ఫైనల్ గా బీరువాల వెనకాల ఉన్న దుమ్మును కూడా దులిపేసి ఇంకా బీరువాని అయితే కరెక్ట్ పొజిషన్ లోకి అయితే పెడుతున్నాను. ఇంకా మా వారి హెల్ప్ కూడా తీసుకున్నాను. బీరువాలో ఆల్రెడీ బట్టలు ఉంటాయి కనుక కొంచెం వెయిట్ అయితే ఉంటదండి. అది కింద కప్పులు ఉన్నాయి కదండి, సో దానివల్ల కొంచెం ఇటు అటు అయిపోతుంది. ఇంకా ఫైనల్ గా బీరువాని ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే కరెక్ట్ పొజిషన్ అయితే పెట్టేసాము. ఇంకా బెడ్ ను కూడా పెట్టేసాము అనుకోండి. సో బెడ్రూమ్ లో ఆల్మోస్ట్ ఇంకా లాస్ట్ వచ్చేసింది అనుకోండి. ఇంక ఇదైతే సిస్టమ్ టేబుల్ అండి. ఇంకా సిస్టమ్ అయితే ఉంది. చూసారు కదండి, నేను ప్రతి దానిపైన క్లాత్లు వేస్తా ఉంటాను, అయినప్పటికీ దుమ్ము వస్తుందండి. ఇంకా ఇదిగోండి టేబుల్ తీస్తే వెనకాల పేపర్స్, మా పిల్లలు ఆడుకున్న బ్లాక్స్, అలాగే దుమ్ము మొత్తం అన్ని కలిసి ఉన్నాయండి. సో ఇంకా అది కూడా క్లీన్ చేసి దాన్ని కూడా ఒక పొజిషన్ లో పెట్టేసాము. ఇదైతే ఎయిర్ కూలర్ అండి. సో ఇదైతే ఇంతకు ముందు మేము యూజ్ చేసేవాళ్ళం. ఎప్పుడైతే ఏసీ తీసుకున్నామో ఇంకా దీన్ని పక్కన పెట్టేశాను. అయినప్పటికీ అప్పుడప్పుడు అయితే క్లీన్ చేస్తా ఉంటానండి. సో ఇంట్లో ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు వాషింగ్ అన్ని వేస్తానండి. సో ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసి మళ్ళీ అదే క్లాత్లు నార్మల్ గా అయితే నేను వేసాను. అది ఓన్లీ సిస్టమ్ కి వేసానండి, ఇంకా దేనికి వేయలేదు. అవన్నీ పక్కన పెట్టాను. ఇంకా బెడ్రూమ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని తీసాను కదండి. ఆల్రెడీ నేను వాష్ చేయాల్సినవన్నీ కూడా బాల్కనీలో పెట్టానండి. ఇవైతే ఇంకేమి వాష్ చేయవసరం లేదు, జస్ట్ తడిక పెట్టేసి ఇవన్నీ తుడుస్తున్నాను. బాక్స్ అన్ని తుడిసి ఇంకా మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేస్తే సరిపోతుంది. సో ఫైనల్ గా అయితే బెడ్రూమ్ లో ఉన్నవి అయితే ఇదిగోండి గ్యాస్ ని, ఇంక ఇది ఒక బేషన్ అండి. సో ఇంకా స్టవ్ ఇవన్నీ పెట్టేసాను. ఇంకా షెల్ఫ్ లో ఇంకా చిన్న చిన్నవన్నీ కూడా తీసేసి ఇంకా వాటిని కూడా నేను నీట్ గా క్లాత్ పెట్టి తుడిసేసి మళ్ళీ పేపర్స్ వేసి ఎక్కడ పెట్టాల్సినవన్నీ అక్కడైతే పెట్టేస్తున్నానండి. సో నేను ఇంకా షెల్ఫ్లకి అయితే కంపల్సరీగానండి పేపర్స్ అయితే ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే దుమ్ము ఏదైనా ఉంటే ఇంకా వాటిని తీసి మార్చైనా మార్చుకోవచ్చు, లేదంటే తుడుచుకొని అయినా పెట్టేసుకోవచ్చు. సో ఇంకా లగేజ్ బ్యాగ్ ఇంక ఇవైతే కవర్లతో ఉన్నాయి కనుక ఇంకా అవైతే క్లీన్ చేసి పెట్టేసానండి. ఒకవైపు నేను మా వారు పనిచేస్తుంటే ఇంక మా చిన్నోడు అయితే లేచి చూసారు కదండి, బండి పైన పౌడర్ డబ్బా అంతా కూడా వేసి ఆడుకుంటున్నాడు వాడైతే. సో ఫైనల్ గా ఏదో వాడు ఆట అయితే వాడు ఆడుతున్నాడు. ఇంకా మా పని మేమైతే చేస్తా ఉంటున్నామండి. సో ఫైనల్ గా బెడ్రూమ్ లో అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఏంటండి. ఇంకా చిన్న చిన్న ఉన్నాయండి. సో అవి అయితే నేను చేయాల్సినవి అండి. ఇంకా అది అయిపోయినాక ఇంకా హాల్లోకి అయితే వచ్చామండి. ఇంక ఇవైతే అన్ని అట్ట బాక్సులు అండి, ఏసీ దాన్ని సిస్టమ్ అని ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టాను. సో ఈ అట్ట బాక్సులు అన్ని కూడా మనం రూమ్ షిఫ్ట్ అయినప్పుడు బాగా యూజ్ అవుతాయండి. అందుకనే నేనైతే పడేయకుండా అలా పెట్టాను. ఇంకా మా వారు అయితే ఒకవైపు దుమ్ము దులుపుతుంటే నేను షెల్ఫ్ లోని ఐటమ్స్ అన్ని కూడా తీసి ఆల్రెడీ బాల్కనీలో అయితే వేసాను. ఇంకా అవి కూడా దులిపేస్తున్నారు మా వారి షెల్ఫ్లు. ఆల్రెడీ బెడ్రూమ్ లో మొత్తం అంతా క్లీన్ చేస్తారండి. ఇంకా నేనైతే పాత్రలను బాల్కనీలో పెట్టేసరికి ఇంకా మా వారి పని మా వారైతే చేస్తున్నారు. ఇంకా బయట కూడా దుమ్ము దులుపుతున్నారండి. మాకేంటంటే ఇక్కడ బయట ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటదండి. సో దానికోసమని చాలా ఎక్కువ దుమ్ము వస్తది. సో ఇంకా అదైతే క్లీన్ చేస్తున్నారు.
సో బయట కూడా అయిపోయిందండి. ఇంకా వాషింగ్ మిషన్ అండి, ఇంకా దీని ఇరుకులో కూడా ఉంటదని ఇంక ఇది కూడా తీసేసి ఇంక మా వారిని అయితే దులిపేయమని చెప్పాను. ఇంకా ఆయన పని ఆయన చేస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ ఇంకా పాత్రలు అయితే ఉన్నాయండి. ఇంక ఇవన్నీ కూడా నేను ఇప్పుడు క్లీన్ చేయాలి. మా దగ్గర ఓపెన్ ప్లేస్ అని చెప్పాను కదండి. ఇదిగోండి, వెనకాల కూడా బాల్కనీ నుంచి కూడా చాలా ఎక్కువ ఉందండి. సో ఇంక ఇవైతేనండి బెడ్రూమ్ లోను హాల్ లోను మాత్రమే తీసానండి. అవి అయితే యూజ్ చేయలేనివన్నీ కూడా ఫస్ట్ అయితే ఇవైతే వాష్ చేసేద్దామనేసి అని ఇంకెక్కడ అయితే వాష్ చేస్తున్నాను. ఇంకా నేను వాష్ చేస్తుంటే ఇంక మా వారు వచ్చారండి. ఇంక మా వారు వీడియో షూట్ చేస్తున్నారు. ఇదిగోండి, మాకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర అండి. మీకు ఇదిగో జూమ్ చేసి చూపిస్తున్నారు, హంపి షాపింగ్ మాల్, డీమార్ట్ అని. ఇంకా అదిగోండి ఏమంటారు దాన్ని, మ్యాక్స్ షాపింగ్ మాల్ అండి. సో ఇంకా నేనైతే బెడ్రూమ్ లోను హాల్ లోను అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా వాష్ చేస్తానండి. ఎందుకంటే వీడు మళ్ళీ డ్రై అయిపోతే ఎక్కడొక్కడ పెట్టేస్తే ఇంకా పని సగం క్లీన్ అవుతుంది కదా అనేసి అని. సో ఇంకా అయితే డ్రై అవుతున్నాయి. ఇంకొక వైపు అయితే ఇదిగోండి హాల్లో అయితే ఒక విండో ఉంది. ఇంక విండోని కూడా క్లీన్ చేద్దామని మొత్తం అన్ని తీసానండి. ఫస్ట్ అయితే పొడి క్లాత్ పెట్టేసి ఇంక మొత్తం దుమ్ము దులిపేసి ఇంకా మళ్ళీ తడి క్లాత్ పెట్టి తుడుస్తున్నానండి. సో ఇదైతే చాలా పెద్ద పని అండి. విండోస్ కూడా నేను ఓపెన్ చేయనండి. సో అయినప్పటికీ చాలా దుమ్ము ఉంది. సో ఇంకా క్లీన్ చేయాల్సిందే కనుక ఇంకా మొత్తం అంతా కూడా విండోస్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా మా వారైతే హాల్లోని షీట్స్ అన్ని కూడా ఉన్నాయి కదండి. సో ఇవి కూడా అండి ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ చేసి ఇంకెక్కడొక్కడైతే పెట్టేస్తున్నారు అనమాట. సో అన్ని క్లీన్ చేసి ఎక్కడొక్కడైతే పెట్టేసేసరికి ఆల్రెడీ టైం అయితే ఇంక ఈవినింగ్ 5 అయిపోయిందండి. ఇంకా మా పెద్దోడిని తీసుకొచ్చి మా వారైతే ఇంకా మిల్క్ ఇచ్చేసి, ఇంకా నాకు టీ, మా వారికి ఏమో బ్లాక్ కాఫీ అయితే ఇచ్చేసి ఇంకా టీలు అయితే తాగుతున్నాము. ఏంటి లంచ్ చేయకుండా అప్పుడే ఈవినింగ్ టీకి వస్తారనుకుంటారండి. లేదండి, లంచ్ అయితే చేసాము. నేను షూట్ చేయడం మర్చిపోయాను. సో ఇంకా టీలు తాగాక మళ్ళీ నా రొటీన్ గా ఇంకా పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంక బెడ్రూమ్ లో షెల్ఫ్ లో పెట్టాల్సినవన్నీ కూడా కొన్ని అయితే పెట్టేశాను. ఇంక ఫైనల్ గా బెడ్ కూడా తడి క్లాత్ పెట్టేసి తుడిస్తానండి. సో ఇంకా ఈ రోజుకి అయితే బెడ్రూమ్ హాల్ అయితే క్లీన్ అయిందండి. ఇంకా కిచెన్ అయితే ఉంది. సో కిచెన్ పట్టుకున్న ఈ రోజుకి అయితే అయ్యేటట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా మా పెద్దోడు వస్తాడు. ఇంక ఇద్దరు పిల్లలతో చాలా కష్టం కదండి. సో ఈ రోజు అయితే ఆల్మోస్ట్ కవర్ అయింది. ఇంక కిచెన్ ఒకటే కనుక అది ఇంకా రేపు అయితే చేస్తానండి. ఇంకా ఆ వీడియో కూడా ఇంకండి అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో మొత్తం అంతా దుమ్మంతా దులిపి మొత్తం అంతా క్లీన్ చేసి తుడిసేసరికి చూసారు కదా, ఓన్లీ బెడ్రూమ్ the hall అయితే ఈ కవర్ కి వచ్చింది అనుకోండి, ఇది మొత్తం చెత్తేనండి, ఇంకా వేస్ట్ అనమాట. సో ఇదంతా పడేసిందే. సో చూసారు కదండి, ఇంకా మన హోమ్ క్లీనింగ్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ వీడియో అయితే ఎండింగ్ వచ్చేసిందండి. ఇంకా హోమ్ క్లీనింగ్ ఏంటంటే బెడ్రూమ్ నుండి హాల్ అయితే చూసారు కదండి, ఈ విధంగా అయితే క్లీన్ చేశాను. సో కిచెన్ క్లీనింగ్ కూడా అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇంకా నేను యూజ్ చేయలేని పాత్రలన్నీ కూడా డ్రై అయిపోయి, సో ఇవి కూడా ఎక్కడొక్కడ పెట్టేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.